శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. Kubera యోగం ఈ రాశుల వారికి రానున్న రోజుల్లో అద్భుతంగా ఉండబోతుంది. నవగ్రహాల్లో అత్యంత ముఖ్యమైన గ్రహంగా బృహస్పతి చెప్తుంది. బృహస్పతి 12 నెలలకు ఒకసారి తమ రాశిచక్రాన్ని మారుస్తుంది. బృహస్పతి యొక్క నెలలో వృషభ రాశిలోకి ప్రవేశించింది. ఇక వృషభ రాశిలో బృహస్పతి సంచారం కారణంగా అత్యంత అద్భుతంగా శుభయోగం, సంపద, శ్రేయస్సు కలిగించే కుబేరయోగం ఏర్పడబోతుంది. ఈ రాశుల వారికి ఈ రోజు నుంచి కూడా ఈ యొక్క శుభయోగం ఏర్పడబోతుంది. ఈ కుబేరయోగం ప్రభావం వల్ల అన్ని రాశులపై తప్పనుకొని ఉంటుంది. కుబేరయోగం కొన్ని రాశుల వారికి అత్యద్భుతాలను కలిగిస్తుంది. సంపదకు దేవుడికి భావించే కుబేరుడు ఏ రాశుల వారికి సంపదను, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా బృహస్పతి వృషభ రాశులను ప్రవేశం చేశాడు. కుబేర యోగంతో ఈ జాతకులకు అపారమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి యొక్క యోగం రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి మే 1వ తేదీన మధ్యాహ్నం 2:02 వృషభ రాశిలోకి ప్రవేశిస్తుంది. బృహస్పతి ఏ రాశిలోకి వెళ్ళినా మళ్ళీ రాశిలోకి రావడానికి 12 ఏళ్ల కనపడుతుంది. బృహస్పతి 12 ఏళ్ల తర్వాత మళ్ళీ వృషభ రాశిలోకి వస్తుంది. బృహస్పతి వృషభ రాశి సంచారం ముఖ్యంగా ఈ రాశుల వారికి శ్రేయస్సును కలిగించబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బృహస్పతి యొక్క సంచారం ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. బృహస్పతి యొక్క వృషభ రాశి సంచారం మేషరాశి వారికి ఆర్థిక శ్రేయస్సును కలిగిస్తుంది. మేషరాశి జాతకులు ఈ యొక్క సమయంలో ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఈ యొక్క జాతకులు మేషరాశి జాతకులు ఈ సమయంలో విందులు, వినోదాలు, విలాసాల్లో గడుపుతారు. ఆర్థిక సమృద్ధితో బృహస్పతి మేషరాశి జాతకులకు ఆశీర్వాదం లభిస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి యొక్క బృహస్పతి సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. యొక్క మేషరాశి జాతకులకు బృహస్పతి యొక్క సంచారం గ్రహస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. కెరీర్లో విజయానికి అధిక అవకాశం ఉంది. మీ యొక్క ఉద్యోగం, వ్యాపారంలో కూడా మిమ్మల్ని పోటీదారులు చేసే అవకాశం ఉంది. కెరీర్ మీకు అనుకూలంగా మార్చుకుంటారు. ముఖ్యంగా మీ జీవితాన్ని మీరు బలోపేతం చేసుకుంటూ ఉంటారు. సీనియర్ అధికారుల కార్యకలాప పురోగతి సంతృప్తినిస్తుంది. ప్రమోషన్ అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుతమైనటువంటి గురువు మరియు శుక్రుడితో పాటు మొదటింట్లో ఉన్నటువంటి శని భగవానుడు శని 11వ ఇంటి నుంచి 5వ ఇంట్లోకి, 5వ నుంచి బృహస్పతి 5వ ఇంట్లోనికి చూస్తాడు. ఈ కారణంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు ఎంతో ఓర్పుతో ముందుకు వెళ్తారు. ఎంతో అనుకూలమైనటువంటి సమయం, గర్వంతో ముందుకు వెళ్తారు. బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు మీకు విజయ అవకాశాలను ఇస్తుంది. ఇది మీకు ఉత్తమమైనటువంటి సమయము. ప్రేమ వివాహం కూడా అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు. మీరు వేసుకునే ప్రతి ప్రణాళికలోనూ కూడా ముందడుగు వేసిపోతూ ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు 12 ఏళ్ల తర్వాత బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి సింహరాశి వారు. బృహస్పతి వృషభ రాశి సంచారం సింహరాశి వారికి ఆకస్మికమైనటువంటి ఎన్నో ధన లాభాలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పూర్వీకుల యొక్క ఆస్తి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. భూములు లేదా నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసే ఆస్తులు దీర్ఘకాలంలో మీకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఈ సమయంలో మీరు రుణాలు తీసుకోకుండా ఉండటమే మంచిది. రుణాలు తీసుకోవటం వల్ల చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవ్వచ్చు కాబట్టి రుణాలకు దూరంగా ఉంటే సరిపోతుంది. ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో వివిధ అంశాలపై శ్రద్ధ చాలా అవసరము. నిర్దిష్ట సమస్యలపై దృష్టి సారించాలి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వివిధ రకాల గాయాలు లేదా శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా 10వ అధిపతి అయిన శుక్రుడు ఉచ్చమైన సూర్యుడు మరియు బృహస్పతితో పాటు 9వ ఇంట్లో కూర్చుని ఉంటాడు. దీనివల్ల ప్రజలకు కావాల్సిన బదిలీలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా మీరు ఉద్యోగాలను మారాలనుకుంటే కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. బలమైనటువంటి అవకాశాలు మీరు పొందబోతూ ఉన్నారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే 5వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి కూడా మొత్తం 9వ ఇంట్లో కూర్చుని ఉంటాడు. విద్యారంగంలో వివిధ రకాల పురోగతికి దారితీస్తుంది. 5వ ఇంటిపై బృహస్పతి ప్రభావం జ్ఞానాన్ని పొందాలనే కోరికను కలిగిస్తుంది. విద్యారంగంలో కూడా ఆనందకరమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. మంచి మెంటార్ లేదా టీచర్ మీకు మెరుగ్గా పనిచేసేందుకు మార్గనిర్దేశం చేస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగించుకుంటారు. మీ తెలివితేటలతో నేర్పుతో ముందుకు అడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా హెచ్చుతగ్గులతో ఉంటుంది. జీవితాల్లో వివిధ ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటిని సరైన సమయానికి డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా నిశ్చయంగా ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి పరిహారాలతో ముందడుగు వేస్తారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం ఆదివారం నాడు ఎద్దులకు బెల్లాన్ని తినిపిస్తూ ఉండండి.
తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి బృహస్పతి వృషభ రాశి సంచారము వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకుల యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి జాతకులకు ఆదాయం కూడా మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు కూడా ఉన్నాయి. ఉద్యోగం చేసే వారికి ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. సౌకర్యవంతంగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి కూడా అవకాశం ఉన్నాయి. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధంలో కూడా అధిక తీవ్రత ఉంటుంది. వివిధ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. కెరీర్ పరంగా కూడా మీరు ముందడుగు వేస్తారు. ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పనిలో నిమగ్నమై మీ కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు. ఏ పని చేసినా మీకు అద్భుతంగా ఉంటుంది. మే 10న బుధుడు 5వ ఇంట్లో కూర్చుని ఉంటాడు. ఇది అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా దారితీస్తూ ఉంటుంది. జీవితంలో వివిధ రకాలైనటువంటి కుటుంబ సమస్యలు ఏవైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. మీ పని పట్ల సీరియస్నెస్ ఎక్కువగా ఉంటుంది. పనిలో ఎదురయ్యే ప్రయత్న సవాళ్ళను దృష్టిలో ఉంచుకొని ప్రయత్నాలు ఎన్నో చేస్తారు. మీ యొక్క స్థాయిని పెంచుకుంటారు. మీ కుటుంబానికి మరియు సభ్యులకు కూడా సమయాన్ని ఇస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎన్నో విజయావకాశాలు వస్తాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగులు కూడా ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. సరైనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. విజయం కోసం కూడా సరైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే విజయం అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలతో పాటు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి నిర్ణయాలను తీసుకోబోతూ ఉన్నారు కుంభరాశి వారు. బృహస్పతి వృషభ రాశి సంచారం వల్ల కుంభరాశి జాతకులు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. పూర్వీకులకు సంబంధించి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా మెరుగుపడుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. ఈ సమయం మీకు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెంచుకోబోతూ ఉన్నారు. కుంభరాశి జాతకులకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీ పరిసర పరిస్థితులు పరిగణనలో తీసుకోండి. గొప్పదనం ఏమిటంటే మొత్తం నిర్ణయాధికారం మెరుగుపడుతుంది. వివిధ పరిస్థితుల యొక్క లాభాలు మరియు నష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. అభిప్రాయాలన్నీ మార్చుకోవడానికి సరైన సమయము. కెరీర్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. మీరు ఏ పని విద్యార్థుల నుంచి మాట్లాడినట్లయితే అమితంగా ఉంటుంది. మీకు ఏ పని చేసినా ఆ పనిలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబ జీవనం గురించి మాట్లాడుతున్నట్లయితే కుటుంబ జీవిత పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అమోఘంగా ఉంటుంది. సూర్య భగవాన్ ఆశీస్సులు అధిక మొత్తంలో ఉంటాయి. ప్రభుత్వం ద్వారా సరైన లాభాలు పొందుతారు. అధిక స్థాయి ధైర్యం యొక్క ధైర్యం ఉంటుంది. వ్యాపారాల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడడానికి సరైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ పరంగా మీరు ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.